హాయ్ అండి, welcome to our channel. నేను వీడియో ఆన్ చేసుకునే ముందు ఏదో మాట్లాడుతుంది, ఆగు అంటే కూడా ఆగదు, అట్నే కంటిన్యూ మాట్లాడుతూ ఉంటుంది.
హాయ్ అండి అందరికి.
హాయ్ రిచమ్మ, హాయ్ చెప్పు.
బనానా తింటుంది.
Hi friends.
Hi.
పెద్దోడు హాయ్ చెప్పవా అంటే హాయ్ చెప్తుంది.
Hi friends.
ప్రత్యేకంగా మనిషి మనిషికి చెప్పాలి ఇక.
Hi friends.
Okay అండి, ఇప్పుడైతే మా ఆయన సరుకులు అయితే నేను నిన్న రాసి పెట్టిన. ఇక
రాసినవా?
సరుకులు రాసి పెట్టినా నేను నిన్ననే.
ఇద్దరం కూర్చొని రాద్దాం అనుకున్నాంగా, సరుకులు
నేను నిన్న కొన్నే రాసిన, అన్ని కూడా రాయలే. మరి ఏ అన్న పెట్టిన, అమ్ము ఏడబెట్టినే.
ఏడబెట్టినావు లిస్ట్ మరి అది?
వీళ్ళు ఆడుకునే నోట్స్లో రాసి చింపి నోట్స్లో పెట్టినా, మరి ఉన్నదో పోయిందే అన్న.
ఓ వాళ్ళు ఆడుకునే నోట్స్లలో రాస్తే ఇంకా అది పోయినట్టే, మాయమే ఇక అది కదా.
నోట్స్లో ఫ్రిడ్జ్ మీద పెట్టింది.
ఉన్నదా ఆడ? అదే అయ్యో అదే ఇదో పేపర్లు తీస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక తీసి అయితే ఆడ ఈడ వేస్తారు కదా. ఇక నేనైతే జాగ్రత్తనే పెట్టినా కానీ మరి అది ఉన్నదో లేదో తెలియదు. ఇక మళ్ళీ అయితే రాస్తాము అంతకి.
పట్టుకురా తల్లి, ఎక్కడుందో.
దొంగ.
ఈ షార్ట్స్ చేపిస్తా ఉన్నది నాతోటి, నాకేం బాగా సిగ్గు ఈ షార్ట్స్ చేయాలంటే.
అవునండి, ఇగో ఇన్ని రోజులు అయితే నేను ఒక్కదాన్ని అయితే తీసిన కదా ఫ్రెండ్స్.
ఇంకా ట్రై చేద్దామని నేను కూడా ఇంకా ఫిక్స్ అయిపోయినా.
ఇక
చాలామంది చేస్తూ ఉన్నారు, మనం చేస్తే ఇంకా తప్పైతే ఏం లేదుగా. మనకు యూట్యూబ్ ఛానలేగా ఉంది, ప్రత్యేకంగా కొత్తగా ఛానల్ పెట్టి ట్రై చేస్తే అది వేరు.
అది వేరు కాదు, కొత్త కొత్తగా అనిపిస్తుంది అప్పుడైతే.
తెచ్చావమ్మా?
ఇది అదేనా?
కొత్త కొత్తగా ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి షార్ట్స్ కూడా, చేస్తూనే ఉంటాం. ఇక ఇంకా యూట్యూబా మేమా ఇంకా ఫిక్స్ అయిపోయి ఉన్నా, డిసైడ్ అయిపోయాను.
కాకపోతే చిన్న చిన్నగా అయితే ఇక మా ఆయనకైతే అలవాటు చేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే
టైం పడుతుంది లేండి కొంచెం.
ఎందుకంటే స్టార్టింగ్లో అంటే రాదు కదా ఫ్రెండ్స్. ఇక మనం చేస్తానే చేస్తానే అది వస్తూ ఉంటుంది, చేసుడు ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది.
అవునా? అవును
మరి నిజంగానే మరి ఇగో చాలా మంది అయితే కామెంట్ పెడుతున్నారు, మీ ఆయన చాలా
అవును అంటానా నేను కూడా.
మమ్మీ
సిగ్గుపడుతుండు అంటే కొంచెం స్టార్టింగ్ కదా, కొంచెం అట్నే ఉంటుంది అనమాట.
అమ్మా
ఇగో సరుకులు అయితే గిన్నె రాసిన, ఏముంది 1 2 రాసిరు కానీ ఇంకో కొన్ని అయితే రాసిన ఫ్రెండ్స్ సరుకులు.
మమ్మ, దాని వెనకాల చూడు.
కనబడుతుందో లేదో ఇట్లా ఇట్లయితే కనబడుతుంది. రివర్స్ కనబడుతుంది ఎందుకు?
దాన్ని సెట్ చేయాలి మళ్ళీ ఎడిటింగ్లో.
సరేలే, ఓకే అండి. ఇవైతే రాసినాను, రాసిన కాడికైతే చదువుతాను. అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఈ హాలిడేస్లో పిల్లలకు అదేదో టిఫిన్ చేసి పెడదామన్నా ఇక మనకేంటంటే
హాలిడేస్ ఏంది అయినా నువ్వు రేపు ఇంటికి పోతా అంటున్నావుగా మళ్ళీ.
ఇక అనిపించింది అబ్బో ఆహా వద్దు వద్దు ఇప్పుడే తేవాలి.
మరి ఇప్పుడు ఎందుకు మరి సరుకులు తెచ్చుడు? మరి పోయి వచ్చినాక తెచ్చుకుందా రాదు,
ఎందుకంటే మరి రాగానే అయితే మళ్ళీ ఇక అంతా ఇంట్లో ఏం లేకపోతే మంచిగా అనిపించదు ఫ్రెండ్స్ రాగానే. ఎందుకంటే అలసిపోతాం కదా. ఇక ఏం లేవనుకో, ఒక ఏంది టీ పొడి లేకపోయినా చక్కెర లేకపోయినా ఇక అంతా ఎట్లా అనిపిస్తుంది. కొద్దిగా నిండుగా ఉన్నదనుకో ఇంట్లో మంచిగా అదో ఏదో చేసుకొని తినాలనిపిస్తుంది.
డాడీకి ఇబ్బంది ఉంటుంది, డాడీకి ఇబ్బంది ఉంటుంది.
నాకు ఇబ్బంది ఉంటుంది అట. కూర్చోరాదు తల్లి, అటు పక్క కూర్చోరాదు. నువ్వు నిలబడి ఉంటే నేను ఎట్ట కవర్ చేస్తాను చెప్పు వీడియో.
ఎందుకు ఇబ్బంది ఉంటుంది? కూర్చోండి.
మేము ముగ్గురేం కదా
ముగ్గురం కాదు, మా డాడీ తీసుకుపోయి తోలొస్తాడు మనల్ని. ముగ్గురం ఎట్ట పోతామే లగేజ్ తీసుకొని
తోలి
వస్తావు.
అదే అనుకుంటాను నేను.
ఇక ఎల్లుండే ఫ్రెండ్స్ సద్దులు అయితే ఇక రేపు మధ్యాహ్నం వరకు అయితే బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇక పోయినాక కూడా నా వీలుని బట్టి అయితే నేనైతే తీసి పెడుతూనే ఉంటా. మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్, నేను ఒక విషయం అయితే చెప్పాలనుకున్నా వీడియోలో. ఏంటంటే అంటే వీడియోస్లల్లో ఇప్పుడు నేను పోయినాక అయితే నాకు నెట్ ఉండదు కదా ఫ్రెండ్స్, ఇక నెట్ ప్రాబ్లం, ఆడ సిగ్నల్ ప్రాబ్లం కూడా మెయిన్. నేను వీడియోలో అయితే చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పాలని నిన్నటి నుంచి అనుకుంటానా కానీ టైం కుదరట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఆడికి పోయినాక అయితే నేను వీడియోస్ అయితే తీసుకుంటా, వీలైనంత వరకు వీడియోస్ తీసుకుంటా.
మ్యాక్సిమం వీడియోస్ అయితే తీసాం. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే ఆపము, మీకు అయితే మాటిస్తాను. ఇన్ని రోజులు అంటే అదో ఏదో ఇబ్బంది చేయబట్టి తీయలేదు. ప్లస్ మొన్న రీసెంట్గా శారీ బిజినెస్ చేయబట్టి అట్లా కొద్ది రోజులు ఆగాయి. ఇప్పుడు మనం ఇంత ఫోన్ కొనుక్కొని కూడా వీడియోస్ సరిగ్గా పెట్టకపోతే ఫోన్ కొన్న దానికి అసలు అర్థమే ఉండదు.
అర్థం ఉండదు. అవునండి. అయితే ఇక పోయినాక అయితే వీడియోస్ తీసుకుంటా.
అదన్నమాట మ్యాటరు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఉండి పెట్టినట్టుగా టైంకి అయితే పెట్టకపోవచ్చు అక్కడ, ఎందుకంటే అక్కడ నెట్ సరిగ్గా ఉండదు.
అవును,
ప్లస్ మళ్ళీ అందులో 4K recording.
నేను అసలు 4K recording okay అది, కానీ నేను ఆడ వీడియో పెట్టడానికి కూడా నాకు నెట్ సపోర్ట్ చేయదు, సిగ్నల్ ఉండదు.
నేను అదే చెప్తున్నా, అదే
మొత్తం అడవి ప్రాంతం ఫ్రెండ్స్ అది. ఇక
అవకాశం ఉంటే అక్కడ వీడియోస్ తీసి అయితే పెట్టుకుంటాము, స్టోరేజ్ అయితే ఉంచుకొని ఇక్కడికి వచ్చాక చేస్తే ఇక్కడ అప్లోడ్ చేస్తాం అన్నమాట.
అప్లోడ్ చేస్తాము, ఎందుకంటే ఇక్కడ మనకు వైఫై ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినాకనే అప్లోడ్ చేస్తాను అనమాట.
ఇప్పుడు ఇంకా
మెయిన్ ఇంకొకటి
ఇప్పుడైతే ఇప్పుడు చదువుడు ఏం లేదు, నేను పోయి దబ్బున పట్టుకొని వస్తాను. నాకు మళ్ళీ నైట్ డ్యూటీ టైం అవుతుంది.
పట్టుకొని వద్దులే కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏంటంటే ఇప్పుడు షార్ట్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఆడికి పోయినాక కూడా నేనైతే ఇంటికి పోయినాక కూడా షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే అప్లోడ్ కొడుతూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను పబ్లిక్. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ కాకుండా అయితే చూడండి. లెంత్ వీడియో మాత్రము నేను ఆడ చేసి పెట్టుకొని ఇక్కడికి వచ్చినాక అయితే అప్లోడ్ చేసుకుంటాను, ఎందుకంటే నెట్ మనకు ఆడ సపోర్ట్ చేయదు.
మమ్మీ
ఓకేనా? ఏందమ్మా ఇడ్లీయా?
ఇడ్లీ రాసావా?
వా, ఇడ్లీ మర్చిపోదే అది.
ఇడ్లీలా ఇడ్లీ రవ్వ
ఇడ్లీ రాసినవా అన్నది అది, ఇడ్లీ రవ్వ రాసిన, కేజీ రాసిన, కేజీ. ఓకే ఫ్రెండ్స్, ఇక సరుకులు అయితే పట్టుకొని వస్తాడు మా ఆయన ఇప్పుడు పోయి. ఇక
తొందరగా చేస్తాను నేను. సరుకులు తెచ్చినాకైతే వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాము.
కంటిన్యూ అవుతుంది. మా ఆయన అయితే సరుకులకు అయితే పోయిండు ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇక ఇటువైపు అయితే గడ్డి పీకుతున్నాము. ఇక పొద్దునైతే ఇగో ఇటు సైడ్ ఇగో ఇక్కడ నుంచి అగో అక్కడ దాకా అయితే పీకిన అనమాట మొత్తము. అదైతే కంప్లీట్ అయింది. ఇక ఇటు సైడ్ పీకుదాం అనేసి అయితే ఈడ కూర్చున్నా. ఈ కిత్తైతే పీకితే ఈ నుంచి ఇటు క్లీన్గా ఉంటుంది అనమాట. ఇక మా ఆయన వచ్చేలోపు అయితే ఇక ఇది కొంచెం బీక్ అయితే ఇక ఇంట్లో పని అయితే చేసుకుంటా ఫ్రెండ్స్.
ఇదంతా వీకా.
ఇక పని చేసి మళ్ళీ వంట అయితే చేయాలన్నమాట. పొద్దున ఏమన్నా ఆలుగడ్డ కూర నేను ఆలుగడ్డ ఫ్రై చేసి పచ్చి పులుసు చేసిన ఈరోజు. సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు ఈరోజు. ఇక మళ్ళీ అయితే వండాలి, అదైతే అయిపోయింది అనమాట. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు అయితే ఉన్నాయి కొన్ని, ఇక అవి అయితే వండుతాను. ఓకేనా? ఇక మళ్ళీ మా ఆయన వచ్చినాకైతే సరుకుల లాగా అయితే కంటిన్యూ చేస్తాము.
చిన్నగా అట్నే ముందుకు పడేవు. మోయలేకపోతాను అదే.
ఏ ఇదే ఇంత బరువు ఉన్నది. లీస్ట్ ఇలానే ఉందా?
ఏ లిస్టు
ఇదే నేను రాసిన చూసినావా?
అన్నీ వచ్చినాయిలే కానీ
అన్నీ వచ్చినాయి, కొన్ని మర్చిపోయినట్టుంది, పేస్ట్ మర్చిపోయినా.
ఇక పేస్ట్ మర్చిపోయినావు కాబట్టి నేను పట్టుకొని వచ్చిన.
చెప్తా పాట విని సరుకులు
ఇది చదువుతా ఉండు, నేను ఇది తీస్తా ఉంటా. వెయిట్ వెయిట్ వెయిట్, ఆగు ఆగు, వెనక్కి జరుగు. ఎక్కడైతే తీసి
ఎక్కడ ఎత్తారు చెప్పనా?
ఇక్కడికి జరుగు, ఇటు వెనక్కి జరిగితే జరుగు జరుగు.
బాబా సరేనా? సంతు సబ్బులు
ఏడున్నాయో లోపల, ఏడున్నాయో లోపల మరి ఆగు.
ఇంకోటి సబ్బు,
ఆయిల్ ప్యాకెట్లు వచ్చేసి 4 రాసిన.
ఆయిల్ ప్యాకెట్లు, ట్రిప్లెట్ సబ్బులు, విమ్ సబ్బులు.
4
అవన్నీ కుదరదులే కానీ తీసేయి ఫస్ట్, పక్కకు పెట్ట అవన్నీ తీసి.
అన్నీ తీస్తానులే కానీ. 2 గంధలు తెచ్చుకున్నాను.
ఏంది గోధుమ పిండి ప్యాకెట్ ఒకటే వచ్చింది ఏంది?
ఇంకోటి ఉందిలే. అయిపోయినాయిలే. పోయినసారి కంఫర్ట్ రాలే, తీసుకోలేదు కంఫర్ట్.
ఇదేం
ఏంది
పసుపు
ఫస్ట్ ప్యాకెట్?
అయిపోయినా?
మొన్న అమ్మ పసుపు పోయలే,
ఆహా, పసుపు ఆడెక్కడిది, ఆడలేదుగా,
అడగులేదు. అవి కొమ్ములు తీసుకొని పట్టియాలి, ప్యాకెట్లు వాడొద్దు.
వాడద్దు కానీ ఇక ఏడ. ఇప్పుడు లీస్ట్ అందుకుంటే ఇది కాదు,
ఏం తల్లి
అది పేర్చుకుంటా అంటే ఏం కింద
మంచి
అవి ఆగవు, జారిపోతాయి.
పడతాను.
6 ఉన్నాయా?
అరే ఏమో మిస్ అయినాయి.
ఏంటి
6 ఉన్నాయా సంతూర్ సబ్బులు చూడు.
బట్టల సబ్బులు అయ్యి
వెరీ గుడ్, నువ్వు రాయలేదు నేను తీయలేదు.
బట్టల సబ్బు?
త్రిబుల్ ఎక్స్ సబ్బులు అని ఈడ రాయలేదానే, ఇది
ఏది?
త్రిబుల్ సబ్బులు ఆడున్నాయి డాడీ, 6 అని
కాదానే,
సారీ,
లేవు, అయిపోయినాయి మొత్తం.
ఇంట్లో కూడా లేవా?
ఆహా ఒకటి ఉందా?
ఒక్కటి ఉంది. సంతూర్ సబ్బులు 6,
1 2 3 4 5 6.
ఆయిల్ ప్యాకెట్స్ 4, త్రిబుల్ ఎక్స్ సబ్బులు రాలేదు ఫ్రెండ్స్. అవి అయితే రాసిన కానీ ఇక మర్చిపోయినట్టుంది.
చూసుకోలేదులే.
విమ్ సబ్బులు 6, గోధుమ పిండి 2 కేజీలు, తాలింపు గింజలు 40 రూపాయలు, 20 రూపాయలు ఒకటిది.
ఉమ్.
మంచి పెట్టుకుంటూ ఉంటే
మరిన్నే వస్తానే మంచిదే ప్యాకెట్.
ఉమ్.
జాడిపోతున్నా.
చక్కెర కేజీన్నర, కేజీన్నర అనేది చక్కెర గోల్డ్ యాలకులది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగున్నది ఫ్రెండ్స్ ఈ టీ పొడి అయితే మంచిగా ఉంది.
ఇది ఆగట్లేదు.
కలర్ కలర్ ఉంటుంది, ప్లస్ ఏంది టేస్ట్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. అందుకే రోజు పొద్దున సాయంత్రం తాగుతాను.
ఆగవు తల్లి, జారిపోతాయి.
జీలకర్ర ఓమ ప్యాకెట్. ఓ ఏంది ఇంత చిన్నగా ఉన్నాయి.
ఉమ్.
జీలకర్ర
సరుపు రిన్ను ఇక్కడ ఉంది.
ఇంకొకటి
పల్లీలు ఎంత అయ్యి?
Half KG.
Half అయ్యి.
ఉమ్.
ఇడ్లీ రవ్వ, ఇది ఇడ్లీ రవ్వేనా?
ఉమ్. ప్యాకెట్ మారింది,
ఈడ లేదు.
ఫస్ట్ ప్యాకెట్.
చిన్నది తెచ్చిన.
కొబ్బరి నూనె,
అదో ఇక్కడ ఉంది.
చిక్ షాంపులు 2 దండలు,
ఉమ్.
కంఫర్ట్ ఒక దండ, ఒక దండ 2 దండలు రా తెచ్చినావా? ఈ ఉట్టినే చినుగుతాయి, క్రాస్ అయ్యి చినిగి పోతాయి అనమాట. ఒక్కదండే లేదు
రెండు
అట్లా ఉన్నాయి. కానీ ఇంకా పెసరపప్పు హాఫ్ కేజీ అక్కడ ఉంది.
ఉమ్.
అంతే కదా, అంతే ఇక.
పెసరపప్పు ఒకటి వచ్చింది.
ఓకే అండి, ఇవి అనమాట సరుకులు. ఇంత మటుకైతే
దీన్ని ట్రిపుల్స్ ఒకటి పోయింది.
వామ్మో ఎంతైనా వీటికే ఎంత ఇది? 1595?
ఉమ్.
9ఏనా ఇది?
15 ఒకటి
5 5 1567.
67?
ఉమ్.
1500 రూపాయల సరుకులు ఫ్రెండ్స్ ఇవి. అట్లున్నాయా?
1500.
కొంచెం తగ్గించాను అనమాట ఈసారి అయితే,
ఉమ్.
ఇచ్చాయి.
బడ్జెట్ లో చేసి అయితే కొంచెం అట్లా రాశాను. నేను పేస్ట్ రాయలేదు, కాకపోతే ఇక మా ఆయన అయితే పట్టుకొని వచ్చిండు అనమాట, గుర్తుపెట్టుకొని. డాబర్ రెడ్ అయితే వాడతాము. ఇంకా ఇంత మటుకు అయితే సరుకులు అయితే ఇవ్వండి ఇక, అంతే కదా.
ఉమ్.
ఇక ఏమైతే మిస్ కాలేదు ఫ్రెండ్స్, అన్నీ అయితే వచ్చినట్టే. ఇక ఇంట్లోకి ప్రస్తుతానికి సరిపడే సరుకులు అయితే ఇవి అనమాట.
చదువుకోండి ఇక.
అన్ని తీసి మళ్ళీ డబ్బలు వేయాలి, డబ్బలు వేసి మళ్ళీ డబ్బా పట్టుకొని పోయి అక్కడ చదువుకోవాలి.
ఉమ్.
అయింది ఇప్పుడు అయింది చేతి.
బాగా చెప్తారు ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక సరుకులు అయితే చిన్న చదివి నేనైతే ఇక వంట చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.
ఇటు అవన్నీ ఇటు ఇక.